నుంచి మనకి ఒకటి కారం లేక జహం అంతా పాడైపోయింది. ఇవాళ మనం గొడ్డు కారం తయారు చేద్దాం. ఈ గొడ్డు కారానికి ఫస్ట్ మనం ఈ ఉల్లిపాయను బాగా కాలుద్దాం పొయ్యి మీద. రెడీ, చుట్టూ తిప్పుతూ కాలుద్దాం. యాక్చువల్గా బొగ్గుల మీద కాలుస్తే ఇంకా బాగుంటుంది. మన మరి బొగ్గులు లేవు కాబట్టి గ్యాస్ మీద కాలుద్దాం. అందులో ఒక కాయ వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసాను. గొడ్డు కారం కదా, గొడ్డు కారం అంటే ఇంక నూనె ఉండకూడదు, అందుకే నూనె లేకుండా వేపుతున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేయాలి. మా మరి మా దగ్గర ధనియాలు లేదు కాబట్టి ధనియాల పౌడర్ ఉంది, అది వేసేస్తాను. ధనియాల పౌడర్ కూడా వేసాను. అంటే ఎండుమిరకాయలు పట్టుకుంటే విడిపోతుంది అనుకోండి, విడిపోతుంటే ఇంకా అక్కడితో మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. గొడ్డు కారం తినాలని ఎప్పటి నుంచో ఉంది, ఇవాళ ఆ కోరిక నెరవేర్చుకుంటున్నా. ఈ బాగా వేగిన తర్వాత ఒక పళ్ళెంలో తీసుకున్నాను. ఎందుకంటే మనం మిక్సీలో వేసే ముందు ఈ వేడి తగ్గి తగ్గకుండా మనం వేయాలి, తగ్గిపోయాక వేయాలి. ఎందుకంటే వేడిగా ఉన్న వస్తువులు మనం మిక్సీలో వేయకూడదు కాబట్టి కాసేపు చల్లారి పెడతాను. ఈలోపు ఉల్లిపాయ బాగా కాలింది కదా, ఆ పైన ఉన్న నల్ల తొక్కంతా తీసేస్తా. ఎండుమిరగాయలు ఆ మిశ్రమం ఉంది కదా, ఇప్పుడైతే ఏదైతే మనం ఫ్రై చేసామో అది మనం మిక్సీలో వేసుకొని ఆడేసుకుని ఒకసారి ఆడిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేద్దాం అందులో. తర్వాత ఇందులో కొంచెం తగినంత ఉప్పు వేసుకుందాం. నా దగ్గర కళ్ళు ఉప్పు ఉంది కాబట్టి ఇంకా మంచిది. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఆడేసుకుందాం మళ్ళీ. ఇందులో మనం కాల్చాం కదా ఉల్లిపాయ తొక్క అంతా తీసేసుకున్నాను. కాల్చిన ఉల్లిపాయని ఇందులో వేసుకొని మళ్ళీ ఆడేసుకుందాం మెత్తగా. అది యాక్చువల్గా నిమ్మకాయ వేయాలి, నిమ్మకాయ లేకపోతే సారీ చింతపండు వేయాలి. చింతపండు లేకపోతే ఒక నిమ్మకాయన పిండేసుకుందాం పులుపు కోసం. దీన్ని ఒకసారి మళ్ళీ మిక్సీ కొడదాం. అది ఇవాళ పుదీనా రైస్, ఇది వైట్ రైస్ కాదు. యాక్చువల్గా పుదీనా రైస్లో కూడా బాగానే ఉంటుంది, కానీ వైట్ రైస్లో చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని ఇందులో వేసుకొని ఒక్కొక్క